ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం రాజ్యమేలుతోంది. అయితే ఈ సమయంలో ఎంతో మంది వైసీపీ కార్యకర్తలను లేకపోతే నాయకుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం అనే పేరుతో శిక్షించడం అయితే జరుగుతుంది. అలాంటిదే లింగమయ్య హత్య కూడా. అయితే ఈ టైంలో ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు వైఎస్ జగన్ రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లె గ్రామం అయితే వెళ్లారు. ఆ టైంలో హెలికాప్టర్ ల్యాండింగ్ సమయంలో అక్కడికి వైసీపీ కార్యకర్తలు, వైఎస్ జగన్ అభిమానులు, లేకపోతే రాప్తాడు ప్రజలు ఒక పెద్ద సంఖ్యలో అయితే రావడం జరిగింది. ఆ టైంలో పోలీసులు వారిని కంట్రోల్ చేయలేకపోయారు. కంట్రోల్ చేసే ప్రయత్నంలోనే జనాలంతా చెల్లు మొదలయ్యారు. అయితే ఈ టైంలో హెలికాప్టర్ మీద కొంచెం ధ్వంసం అయితే జరిగింది. హెలికాప్టర్ లో చిన్న చిన్న డ్యామేజెస్ అయితే అయ్యాయి. ఇప్పుడు ఆ డ్యామేజెస్ వల్ల అక్కడి నుంచి రాప్తాడు నుంచి మళ్ళీ వైఎస్ జగన్ బెంగళూరుకి పయనం అవ్వాల్సి ఉండింది. కాకపోతే ఆ హెలికాప్టర్ లో వెళ్ళడం కరెక్ట్ కాదు, అది ప్రమాదం అని అయితే పైలట్లు అయితే చెప్తున్నారు. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా జనం ఆ హెలికాప్టర్ మీదకి ఎలా దూసుకెళ్లారు అనేది అయితే ఒకసారి చూద్దాం. ఫస్ట్ ప్రజలందరూ హెలిప్యాడ్ వరకు ఉండే అన్నమాట. ఆ తర్వాత పోలీసులు ఏదైతే తాళ్లతో చుట్టూరు ప్రొటెక్ట్ చేస్తారో ఆ లేయర్ పోలీసులే వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా జనాలందరూ ముందుకు వెళ్ళిపోవడం అయితే జరిగిపోయింది. వైఎస్ జగన్ వరకు అంటే ఆయన హెలికాప్టర్ దిగే ప్రాంతం వరకు అందరూ వెళ్ళిపోవడం జరిగింది. యాక్చువల్లీ కొంచెం స్పేస్ అయితే ఉంటుంది ఎవ్రీ టైమ్, అసలు అలాంటి ఏర్పాట్లే చేసుకోవాలి. అండ్ సెక్యూరిటీ ఎలా ఉందనేది మనకి వీడియోలో క్లియర్ గా అర్థమవుతుంది. ఒక ప్రతిపక్ష నాయకుడికి లేకపోతే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఆ నాయకుడికి ఆ కూటమి ప్రభుత్వం ఇలాంటి ఒక భద్రత లేనిది కలిగిస్తుంది అనేది కూడా ఒక మాట అయితే వినిపిస్తుంది. అసలు ఎక్కడ జనాలని కంట్రోల్ చేయడానికి ఎవరూ లేరు. మనం ఇంతమందిని చూస్తున్నా కూడా పోలీసులు అయితే ఎక్కడా కనిపించడం లేదు. జనాలందరూ ఏదో నార్మల్ గా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉంది హెలికాప్టర్.
అలా మొత్తం జనాలందరూ అక్కడి వరకు వెళ్ళిపోయారనమాట, దగ్గరి వరకు. అసలైతే ఎవరైనా రాజకీయ నాయకుడు దిగుతాడంటే ఆ చుట్టూరు ముందే రోప్ పట్టుకొని ఉంటారు పోలీసులు కానీ లేకపోతే కొన్ని బృందాలు కానీ ఉంటాయి. దాని తర్వాత జనాలు ఉంటారు. అండ్ that YS Jagan దగ్గరికి ఎంత మంది ఫ్యాన్స్ వస్తారు, లేకపోతే ఆయన అభిమానులు ఆయన రోడ్డు మీద వెళ్తుంటేనే ఆయన కార్ని కదలనివ్వరు. అలాంటి టైంలో ఇప్పుడు ఇక్కడ రాప్తాడుకు రావడం ఎంత క్రూషియల్. ఆ టైంలో ఇలా సెక్యూరిటీ లేకపోవడం కూడా కూటమి ప్రభుత్వంపై కొంచెం నెగిటివ్ ఇంప్రెషన్ అయితే వచ్చేలా క్రియేట్ చేసింది.